అర్థం అదే. దాని తర్వాత పెళ్లిలో భిక్షం బియ్యం పెడతారు. భిక్షం బియ్యం అనేది ఒక హడావడి క్రియేట్ చేస్తారనమాట. ఏమంటే భిక్షం బియ్యం ఎందుకు పెడతారు అనేది తెలుసుకుందాం మనము. ఎందుకంటే ప్రతి వారికి కూడా అన్ని అహంకారం అన్ని విధాలా తీసేసినా ఇంకా లోపల ఎక్కడో ఒక మూల ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఎప్పుడైతే భవతీ భిక్షాందేహి అని ఒకరి దగ్గరికి వెళ్ళి మనం చేయి పడతామో అప్పుడు మనలో ఉండేటువంటి అహంకారం అంతా కూడా తీసివేసేస్తారు. ఎప్పుడు అహంకారం తీసివేసేస్తారో అప్పుడు మనము ఉదర నిమిత్త అంటే పొట్టకి, ఉదరం పొట్టకి పోషణార్థం మనము భిక్షమైనా సరే అహంకారాన్ని వదిలేసి ఆ మహాత్ముల వద్ద ఎప్పుడైతే మనం భిక్షం పెడతామో అప్పుడు కూడా మనకు మంచి జరుగుతుంది అని చెప్పేదానికోసం అన్నమాట. అహంకారం వీడాలనే ఈ యొక్క పద్ధతి పెట్టినారు. ఎందుకంటే అది ఊరికే కాదనమాట. భిక్షం బియ్యం అనుకొని ఓన్ ఫొటోస్కి ఫోజులు ఇవ్వటం అది కాదు అసలైన అర్థము. నీలోని అహంకారం ఎప్పుడైతే వదులుతావో అప్పుడు నీకు అన్నీ కూడా అనుకూలం అవుతుంది అని చెప్పేసి చెప్పేదానికోసము.